హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Ape passanger auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న వాళ్ళు పూర్తిగా వీడియో చూసిన తర్వాత ఫోన్ చేయండి ఓనర్కి, టైంపాస్ కాల్ చేయకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ బండి వచ్చి కర్నూలు జిల్లా ప్యాపిలి దగ్గర ఉంది. ఈ బండి కర్నూలు మండలం ప్యాపిలి. ఇది 2019 మోడలు. దీనికి టైర్లు అయితే 3 సీల్ టైర్లు, ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్తున్నాడు. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సి ఉంది, పేపర్లన్నీ పోర్స్లో ఉన్నాయంట. బండి అయితే ఎటువంటి రిపేర్ లేదని ఓనర్ చెప్తున్నాడు. ఇది బండి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 2,10,000 చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో తీసి చెప్తే అమ్ముడిపోయింది రాయడం జరుగుతుంది. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.